హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియో స్పెషల్ వచ్చేసి ఆషాఢం వచ్చేసింది కదా. అంటే ఆషాఢం అంటే గోరింటాకు ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. అలాంటి గోరింటాకు అందరికీ ఎర్రగా పండాలంటే ఒక చిన్న చిన్న టిప్స్ అయితే చెప్తాను, అవి ఫాలో అవ్వండి. అది ఎలాంటి గోరింటాకైనా సరే ప్రతి ఒక్కరికి చాలా బాగా పండుతుంది. ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఇలా కొంచెం గోరింటాకును తీసుకొని అందులో కాడలు ఏమీ లేకుండా ఈ విధంగా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అలానే ఆకు మొత్తం ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది వచ్చేసి గోరింటి పట్టికి అంటారండి పల్లెటూరులో. అదే మన టౌన్లో అయితేనే ఉప్పు పట్టికి అంటాం కదా. అలానే మొత్తం ఎక్కువ వేసేయకూడదు, చాలా కొంచెం వేసుకోవాలి. అది ఫస్ట్ గోరింటాకుని ఈ ఆకు మొత్తాన్ని ఏం వేయకుండా కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ గోరింటి పట్టికిని చిన్న ముక్క వేసుకోవాలండి. అది వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసుకుని రసం అయితే వేసుకుంటున్నాను నేను. మీకు నిమ్మరసం లేకపోతే కొంచెం పుల్లటి మజ్జిగ ఒక టీ స్పూన్ మజ్జిగ కూడా వేసుకోండి, చాలా బాగా అది కూడా వర్క్ అవుతుంది. ఇది వచ్చేసి చింతపండు. ఈ మూడు గనక వేశారంటే అది ఎటువంటి ఆకైనా సరే ఎవరికైనా సరే ఖచ్చితంగా ఎర్రగా అయితే పండుతుంది. ఈ టిప్స్ మీరైతే ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీకు వర్క్ అయ్యిందా, యూజ్ అయిందా లేదా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మిక్సీ పట్టుకొని అలా మిక్సీ జార్లో వదిలేయకుండా వెంటనే ఒక బౌల్లో అయితే తీసేసుకోండి. మీకు చూపిస్తాను కూడా చూడండి. నేను ఇలా ఫింగర్ పెట్టాను లేదో కలర్ చూస్తున్నారు కదా, వెంటనే ఆరెంజ్ కలర్లో అయితే వచ్చింది. ఇలా అయితే ఎవరికైనా సరే గోరింటాకు చాలా పండుతుంది. గోరింటాకు ఇష్టపడిన ఆడవాళ్ళంటే ఎవరు ఉంటారు, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది కదా, పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే. అలాంటి గోరింటాకుని ఎర్రగా పండాలంటే ఈ విధంగా ఫాలో అవ్వండి. చూడండి, నా వేణి చూపిస్తున్నాను కదా ఎంత రెడ్గా ఉంది. మా పిల్లలిద్దరూ చిన్న చిన్న చందమామలు పెట్టించుకున్నారు. ఇది వచ్చేసి నేను ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. నా గోరింటాకు ఇలా పెట్టుకుంటేనే ఇష్టం. మా అమ్మ వచ్చేసి ఎప్పుడు పొడుగ్గా పెట్టుకుంటుంది. ఇదిగోండి, ఇదిగో మా అమ్మ చేయి చూపిస్తున్నాను కదా. ఇలా పెట్టుకుని 1 అవరే ఉంచామండి. 1 అవర్ ఉంచిన తర్వాత అయితే చాలా అంటే చాలా బాగా పండింది మాకు. చూడండి, మా ఇద్దరి చేతులు కూడా చూపిస్తున్నాను. మా అమ్మ పండిన తర్వాత వీడియో తీయడం అయితే అవ్వలేదు. 1 అవర్ గోరింటాకు తీసిన వెంటనే కడిగేయకుండాను కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసుకున్నారంటే ఇంకా రెడ్గా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మీరు మరింత మోటివేషన్గా అనిపిస్తుంది. Thank you for watching.
Bye bye.